దయచేసి తొయ్యమాకండి, ఫ్రీగా నించొని ఇబ్బంది ఏం లేదు.
ఏం కావాలి? అదే కనెక్ట్ అయ్యిందా? చేయనా?
సార్ ఇటు తిప్పండి ఒకసారి, సార్ ఇటు తిప్పండి.
ఉపాధ్యాయ శాస్త్ర మండలి ఎన్నికలు పూర్తయ్యాయి. మరి ఈ ఎన్నికల్లో ఉపాధ్యాయ, అధ్యాపక మరియు మిత్ర సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఈ గెలుపుకి అవకాశం కల్పించారు. కాబట్టి ఈ గెలుపులో భాగస్వాములైనటువంటి మరి అన్ని ఉపాధ్యాయ సంఘాల నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు, మరి పిఆర్టీ సంఘ పక్షాన్ని కూడా మరి పనిచేసినటువంటి మా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ విజయం ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదైతే నాకు మిత్ర సంఘాలన్నీ కూడా సిద్ధాంతాలు కూడా పక్కన పెట్టి నా గెలుపు కోసం మద్దతు ఇచ్చి మరి ఈరోజు ఈ గౌరవం దక్కడానికి బాధ్యత నాకు అప్పచెప్పడానికి కారణమైందో వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వ సంస్థల్లో ఉన్నటువంటి అన్ని సమస్యలు, ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు మరి నేను పరిష్కారం చేయడం కోసం నా వంతు కృషి నేను చేస్తానని, మరి అందరికీ అందుబాటులో ఉంటానని, ఉపాధ్యాయ సమస్య పరిష్కారమే ధ్యేయంగా నేను పనిచేస్తానని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much అండి.
సార్ ఎందుకు ఎందుకు లేట్ అయింది సార్? కొంచెం ఇందాక అనౌన్స్ చేశారు కదా, ఎందుకు లేట్ అయింది?
అంటే ప్ర మొదటి ప్రాధాన్యత ఓటుతో వచ్చినట్లయితే సారు వెంటనే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రెండో ప్రాధాన్యత అవడం వల్ల అది పర్మిషన్ కోసం పైకి రాశారు. మరి అక్కడి నుంచి టెక్నికల్గా అక్కడి నుంచి ఆన్సర్ రావడం లేట్ అయింది, ఆలస్యమైంది, అందుకే వెయిట్ చేసాం. మరి నేను వచ్చి మీతో మాట్లాడి మా కార్యకర్తలు కలుసుకుంటానికి కలెక్టర్ గారిని అడిగాను. అడిగితే మరి విత్ పర్మిషన్ రాకుండా, అనౌన్స్మెంట్ అవ్వకుండా, అఫీషియల్ డిక్లేర్ అవ్వకుండా మీరు మీడియా దగ్గరికి వెళ్ళి మరి చెప్పడం కరెక్ట్ కాదు, మీ వల్ల కా మీరు అఫీషియల్ వెళ్ళకూడదు, ఇప్పుడు వచ్చి సంతకం పెట్టి సర్టిఫికేట్ తీసుకున్నాక మీరు ఏదన్నా చేయండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారి సూచనల మేరకు నేను కూడా వెయిట్ చేస్తూ మరి మీరు ఇక్కడ ఉన్నారు, మా కార్యకర్తలందరూ కూడా మరి చాలామంది దూర ప్రాంతం నుంచి వాళ్ళు కూడా ఉదయం నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు. అయినప్పుడు కూడా మరి సర్టిఫికేట్ రాకుండా మరి నేను అఫీషియల్గా వచ్చి మరి మీకు ప్రకటించకుండా నేను వెళ్ళకూడదు కాబట్టి అది వచ్చాకే మీ దగ్గర రావడం జరిగింది.
శ్రీనివాస్ గారు, అంటే ఇక్కడ మేజర్గా మీ గెలుపు అనేది ఇప్పుడు రెండు రాజ రాజకీయ పార్టీల మీద ఒక వివాదాన్ని సృష్టిస్తుంది. ఏం చెప్తారు అసలు? మీకు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరు? రాజకీయ పార్టీకి మీకు సంబంధం ఉందా ఏంటి అసలు?
నాది రెండు వేల ఏడు నుంచి ఇప్పుడు వరకు నేను ఉపాధ్యాయ ప్రతినిధిగానే, ఎమ్మెల్సీగానే, ఎక్స్ ఎమ్మెల్సీగానే పనిచేశాను తప్ప నేను రాజకీయ పార్టీల పరంగా ఎప్పుడు కూడా నేను పనిచేయలేదు.
అచ్చెన్నాయుడు గారు ఒక మాట అంటున్నారు, శ్రీనివాసులు నాయుడు ప్రచారం కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఫోటోలు పెట్టుకుని చేస్తారని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దీని గురించి ఏమంటారు?
జనరల్గా జనరల్గా ముఖ్యమంత్రిగా ఎవరైతే ఉంటారో ప్రధానమంత్రిగా ఎవరైతే ఉంటారో, రాష్ట్రపతిగా ఎవరైతే ఉంటారో అవన్నీ కూడా పెట్టుకుంటాం. మా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు మా మా డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కాబట్టి మరి ప్రచారంలో మరి మా పాంప్లెట్లో కానీ లేదా మా డైరీలో ఉంటాయి ఇవి కామన్గా, అంతే తప్ప మరొక ఉద్దేశం కాదు.
మీకు ఈ రాజకీయ పార్టీలకి ఈ గెలుపుకి ఎట్లాంటి సంబంధం ఉంది?
Sir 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 N D A sir
నీకేం కావాలి బెదరు, నీకేం కావాలి చెప్పి చెప్పేస్తాను.
ఏం సంబంధం లేదు, అదే అడుగుతున్నా.
sir
నేను చెప్తాను, ఉపాధ్యాయుల తరపున పోటీ చేశాను, ఉపాధ్యాయ సంఘాల తరపున నేను గెలిచాను, ఉపాధ్యాయ సంఘాలకి బాధ్యుడిగా ఉన్నాను నేను.
రైట్, క్లారి క్లారిటీ కోసమే కదా.
sir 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 N D A ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ప్రధాన ఓటు మీ ప్రత్యర్థికి, రెండో ఓటు మీకు వేయాలని చెప్పేసి కూడా కొంచెం ప్రచారం జరిగింది.
ఇది బహిరంగ సభ కాదు కదా,
అది కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్.
అది కింద వరకు మరి వచ్చిందో లేదో నాకు తెలియదు. మరి మేమైతే మాత్రం ఉపాధ్యాయ సంఘాల పక్షాన మరి మేము ముందుకు వెళ్తూ వచ్చాము. అందులో భాగంగానే ఈరోజు ఈ రకంగా జరిగింది.
సార్, చివరిలో రఘువర్మ గారి రెండో పదంతో ఓటు కూడా మీకు క్రోడీకరించి రావడం వల్ల ఇన్ని ఓట్లు మీకు వచ్చాయని చెప్పేసి లెక్కలు చెబుతున్నాయి.
ప్రభుత్వంతో ఎలా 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 మెలకొలుతున్నారు
ఓవరాల్గా మీరు ఏమంటారు? అంటే ఎవరెవరు మీకు పరోక్షంగా ప్రత్యక్షంగా సపోర్ట్ చేశారంట?
ఏదైనా ఉపాధ్యాయులు ఎన్నిక, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నేను, ఉపాధ్యాయుల తరపున నేను ఎన్నికయ్యాను. ఉపాధ్యాయ సంఘాల ఉపాధ్యాయ సంఘాల సపోర్ట్ తోటే నేను గెలిచాను.
తొలి ప్రధానంగా ఎందుకు గెలవలేకపోయారు? ఎందుకు వచ్చింది? తొలి ప్రధానంతా ఎందుకు స్పష్టంగా తేలేకపోయారు మీరు?
ఇప్పుడు రకరకాల పరిచయాలు ఉంటాయి, ఎలక్షన్ అన్నప్పుడు రకరకాల సమీకరణాలు ఉంటాయి. ఆ సమీకరణలు మనం అనుకున్నట్టుగా రాకపోవచ్చు, కానీ ఇక్కడ సమీకరణలు ఏమైనా గెలడమే ముఖ్యం. నా ఉపాధ్యాయుల అందరి సహకారంతో నేను గెలిచా, సపోర్ట్ తోటే నేను గెలిచాను.
తొలి ప్రధానంగా ఎందుకు గెలవలేకపోయారు? ఎందుకు వచ్చింది? తొలి ప్రధానంతా ఎందుకు స్పష్టంగా తేలేకపోయారు మీరు?
ఇప్పుడు రకరకాల పరిచయాలు ఉంటాయి, ఎలక్షన్ అన్నప్పుడు రకరకాల సమీకరణాలు ఉంటాయి. ఆ సమీకరణలు మనం అనుకున్నట్టుగా రాకపోవచ్చు, కానీ ఇక్కడ సమీకరణలు ఏమైనా గెలడమే ముఖ్యం. నా ఉపాధ్యాయుల అందరి సహకారంతో నేను గెలిచాను. సో ఉపాధ్యాయుల రుణం తీర్చుకోవడానికి నేను పనిచేస్తాను.
అందరంటే ఏపీటీఎఫ్ వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేశారంటారా?
సార్? కూటమి సార్, కూటమి
A P T one nine thirty eight, ఆపస్, S T U, పండి ఆర్యూపీపీఏ, అలాగే P E T P E T association, tribal welfare సంఘాలు, A P A T Adivasi teachers association, B T A, ఇలాగ మొత్తం చాలా సంఘాలు, అలాగే ప్రైవేట్ యాజమాన్యాలు, జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీలు, మొత్తం విద్యా సంస్థలు అన్నీ కూడా మద్దతు ఇచ్చాయి.
అంటే రఘువర్మ గారికి చేసిన ఏపీటీఎఫ్ మీకు సపోర్ట్ చేసిందా పరోక్షంగా?
రఘువర్మ గారు ఏపీటీఎఫ్లో రెండు వర్గాలు, వన్ నైన్ థర్టీ ఎయిట్ అనేది బాలకృష్ణం గారి వర్గం, బాలకృష్ణం గారి వర్గం మాకు సపోర్ట్ చేసింది పిఆర్టీయు సంఘానికి.
అవునవును.
సో నాది మాతృ సంస్థ పిఆర్టీయు, పిఆర్టీయు సంఘానికి మిత్ర సంఘాలన్నీ క్రోడీకరించడం వల్ల ఈ విజయం సాధ్యమైంది.
మరి అతనికి చేసిన ఫస్ట్ అతనితో మీకు సెకండ్ పదం ఓటు కూడా వచ్చాయి.
ఓటింగ్ అనేసరికి టీచర్ తాలూకా పనితీరు బట్టి ఉంటుంది, మా పనితీరు బట్టి ఉంటుంది. నాయుడు గారు శ్రీనివాస నాయుడు వస్తే ఆయన పని చేస్తారు నమ్మకంతో సంఘం వేరైనా సిద్ధం, ఒకటో వస్తే రెండు నాకు వేయచ్చు. ఈ ఈ ఓటు ప్రయారిటీ ఓటు.
మూడోసారి సార్ మూడోసారి ఎన్నికయ్యారు, ఏం చెప్తారు ఫైనల్గా చెప్పండి.
ఈ ఎన్నిక ద్వారా నాకు ఎవరైతే మద్దతు ఇచ్చి ఈరోజు గౌరవం దక్కడానికి ఈ బాధ్యత నాకు కల్పించారో వారందరి రుణం తీర్చుకోవడానికి, ఈరోజు ఉపాధ్యాయులు ఎవరైతే నా గెలుపులో భాగస్వాములై నా పక్షాన్ని నిలబడి ఈ గౌరవం దక్కించారో వారి రుణం తీర్చుకోవడానికి, ఇంతకుముందు పన్నెండు సంవత్సరాలు నేను పనిచేసిన దానికంటే ఇంకెక్కువగా కష్టపడి పనిచేసి వారి సమస్యలన్నీ ఏవైతే ఈరోజు సమస్యలు పేరుకుపోయి ఉన్నాయో ఆ సమస్యలన్నీ తీర్చడం, వారు నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో నమ్మకాన్ని కాపాడుకోవడం నా బాధ్యత.
సార్, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తారా? ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా?
కాదు స్వామి, ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, ఎవరు కలెక్టర్ గారు ఉంటే ఆ కలెక్టర్ గారి దగ్గరికి కదా మనం వెళ్తాం. కలెక్టర్ గారు వేరని చెప్పి మనం వెళ్ళడం మానేలేం కదా. పని ఇక్కడ ఉపాధ్యాయ రిప్రజెంట్ పట్టుకొని ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తాం, కామన్ కదా అది.
సార్, ఓవరాల్గా పోలైన ఓట్లలో తమరికి ఎన్ని ఓట్లు వచ్చాయి?
సార్ అలా కాదు సార్.
ఓవరాల్గా పోలేనంటే తొమ్ తొమ్మిది వేల రెండు వందలు చిల్లర మాకు ఫిగరు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తెలియదు, మీకు వాట్సాప్ పెడతారు సార్ వాళ్ళు, ఆ ఆ ప్రకారం నాకు వచ్చాయి. రెండో ఓటుకి ఫస్ట్ ఓటుకి ఇంకా కొంత ఎనిమిది వందలు ఏడు వందల యాభై తక్కువ ఉందని చెప్పి దానికోసం మళ్ళీ రఘువర్మ గారిని కూడా ఎలిమినేట్ చేస్తే అవి కూడా కలిపితే పన్నెండు వేల ఆరు వందలు వచ్చాయి.
సార్ సార్ ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఒక అభ్యర్థిని బలపరిచినప్పటికీ ఆ అభ్యర్థిని కాదని మిమ్మల్ని గెలిపించారు. అంటే ఉపాధ్యాయులు ఏమైనా ప్రభుత్వం పట్ల వ్యతిరేకంగా ఉన్నారనే భావన ఏమైనా ఇందులో రిఫ్లెక్ట్ అవుతుందనే అనుమానాలు ఉన్నాయా?
అవన్నీ ఇక్కడ ఇక్కడ ఒకటేనండి, ఇక్కడ ఒకటే, ఉపాధ్యాయులకి నేను ఈరోజు కొత్త కాదు, నేను ఫ్రెష్ క్యాండిడేట్ కాదు, నేను పన్నెండు సంవత్సరాలు పనిచేశాను ఎమ్మెల్సీగా, మళ్ళీ ఆరు సంవత్సరాలు కొన్ని మార్పులో భాగంగా నేను దూరం అయ్యాను. సో మళ్ళీ ఇప్పుడు నా ఉపాధ్యాయులు నన్ను ఆశీర్వదించారు కాబట్టి ఉపాధ్యాయుడితో నాకున్న రిలేషన్ బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి దీన్ని బట్టి నేను గెలిస్తే వాళ్ళకి సాయం జరుగుతుందనే నమ్మకం బట్టి, అంటే ఇక్కడ ఉపాధ్యాయుడు కోరుకునేది ఏంటంటే దానికి కావాల్సిన సమస్య తీరడం కావాలి, ఆ తీర్చే నాయకుడు కావాలి, ఆ నాయకత్వం నాకు అవకాశం ఇచ్చారు, దీన్ని నేను ఉపయోగించుకొని వాళ్ళకి రుణం తీర్చుకునే పని నేను చేస్తాను.
ఒకవేళ మీరు పెట్టిన సమస్యలు కానీ మీరు పెట్టిన రిప్రజెంటేషన్స్ కానీ ప్రభుత్వం సానుకూలంగా పరిగణలోకి తీసుకోకపోతే రేపు పొద్దున్న మీరు దాన్ని ఏమైనా విభేదించేటటువంటి, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుందా మీ టీచర్ల సమస్యలు?
గత పన్నెండు సంవత్సరాల్లో తప్పనిసరిగా సామవేద దండోపాయాలు అనే రకాలు ఉంటాయి. మా పిఆర్టీయు సంఘం, మిత్ర సంఘాలు అందరూ కూడా మద్దతు ఇచ్చిన సంఘం కూర్చొని సమస్యను ఏ రకంగా పరిష్కరించుకోవాలన్నది చర్చించి, ఇప్పుడు ఇంతకుముందు అయితే నేను ఒక నిర్ణయం తీసుకోగలను, ఇప్పుడు మిత్ర సంఘాలు కూడా నాకు జత అయ్యాయి కాబట్టి అందరూ కలిసి సమిష్టి నిర్ణయం తీసుకొని మేము ముందుకెళ్ళి సమస్య సాధనే లక్ష్యంగా మేము ముందుకెళ్తాం.
సరే, ఈ చల్లని ఓట్లు చల్లని చల్లనివి
సార్ మాట్లాడండి సార్, అలా మాట్లాడండి సార్, పర్లేదు సార్.
సార్, చెల్లలేని ఓట్లు ఎన్ని వచ్చాయండి టోటల్గా?
చల్లని ఓట్లు ఎన్ని వచ్చాయి సార్?
ఆరు వందల డెబ్బై.
సార్ మాట్లాడండి గోపి గారు.
ఓకే ఓకే.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. ఇది ఉపాధ్యాయుల విజయం అండి. ఇది ఇది పార్టీలతో సంబంధం లేదు. ఇవాళ నాయుడు గారు గెలిచారంటే ఉపాధ్యాయుల సమిష్టి విజయం.
ఏ
ఈరోజు మరి ఇవాళ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఉన్న ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా నాయుడు గారు అంటే పీఆర్టీ వెంట ఇవాళ మద్దతు ఇవ్వడం వల్ల నాయుడు గారు.
అప్పారు అప్పారు ఏ ప్లీజ్ అమ్మ, లీడర్స్ లీడర్స్ గాడి
శ్రీభద్రం.
శ్రీనివాస్ గారు,
శ్రీనివాస్ గారు,
పడిపోద్ది పడిపోద్ది సార్, పడిపోద్ది ఇది.
శ్రీనివాస్ గారు.
సార్.